ఇక మనం సీక్రెట్ టాస్క్ గురించి మాట్లాడుకున్నట్లయితే దివ్య వలనే మంచిగా ఆడుతున్నారు అంటే ఆ నిజంగా అని చెప్పేసి చెప్పొచ్చు. ఎందుకంటే దివ్యకు అర్థమైనంత గేమ్ తీరు సుమన్కు అర్థం కాలేదు అనిపించేసింది. సో వాళ్ళకు ఇచ్చిన రెండు టాస్కులకు రెండు టాస్కులు కంప్లీట్ చేసుకొని ఇక తర్వాత ఏంటంటే ఫస్ట్ టాస్క్ వచ్చేసి ఒకరి సీట్లకి వెళ్ళి ఒకరు వాళ్ళని లేపి ఆడ కూర్చోవాలి. సో దివ్య టకటక కంప్లీట్ చేసుకుంది, కానీ సుమన్ ఎక్కడ కంప్లీట్ చేసుకున్నారో చూపెట్టలేదు. సో ఇద్దరిట్లో ఎవరో ఒకరు చేసుకోవచ్చు అనుకుంటాను. బట్ అందుకోసము సెకండ్ టాస్క్ను మాత్రం మొత్తం ఆ టెట్రా పాలును తాగాలి అని చెప్పేసి ఒక టాస్క్ పెట్టేసి ఆ టెట్రా పాల ప్యాకెట్స్ మొత్తం లోపల పెట్టాలి అని ఒక ఇంకొక టాస్క్ వచ్చింది కదా. ఈ రెండు టాస్క్ అంటే రెండు టాస్కులు కలిపి ఒక టాస్క్ ఇచ్చారు కదా. అంటే మొత్తానికైతే టెట్రా ప్యాక్ల మీద టాస్క్ అయితే పెట్టేశారు కదా. సో అది మొత్తం సుమన్ గారు కంప్లీట్ చేశారు. ఎందుకంటే ఆ పాలు మొత్తం కంప్లీట్ చేయాలి ఇద్దరిట్లో ఎవరైనా. సో సుమన్ కంప్లీట్ చేసేసాడు. ఇది టెట్రా ప్యాక్స్ని కూడా లోపల సుమన్ పెట్టేశాడు. అంటే ఒక టాస్క్ ఒకరు చేశారు, ఇంకొక టాస్క్ ఇంకొకరు చేశారేమో అనిపించేసింది. అయినా బిగ్ బాస్ దానికి యాక్సెప్ట్ చేస్తున్నాడా లేకపోతే ఇంకా రేపు ఎవరిని ఆటోలో నుంచి తీసేస్తారో చూడ చూడాలి. నాకైతే ఈ సీక్రెట్ టాస్క్ అయితే చాలా బాగా అనిపించేసింది. ఇంకా ఇంకెన్ని టాస్కులు ఇస్తారో అంటే జైల్లో జైలు దగ్గర పెట్టారు కదా ఆ కవర్ ఎలిమినేట్ను. బట్ ఏంటంటే ఇప్పుడు ఏంటంటే ఫస్ట్ సుమన్ను పెట్టిన తర్వాత మళ్ళీ దివ్య వచ్చినప్పుడు దివ్యను కూడా చాలాసేపు వరకు నమ్మలేదు. సో మొత్తానికైతే లాస్ట్కి అయితే నమ్మి తనకిచ్చిన ఎన్విలప్ను ఇచ్చేసి టాస్క్ను మాత్రం కంప్లీట్ చేయడానికి ముఖ్యమైన కారణం దివ్య అనే చెప్పొచ్చు. మరి మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి. సుమన్ ఆడుతున్నాడా అంటే దివ్య యొక్క సజెషన్స్ తోటి మాత్రమే ఆడగలుగుతున్నాడు, తన సొంతంగా అయితే ఆడట్లేదని నా ఉద్దేశం.